హలో అమ్మా, ఆ రెండు కాళ్ళు పడిపోయినంత ఇంకేం సంసారం చేస్తావు? వాడు ఎలాగో నిన్ను సాదలేడు కానీ ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకొని విషం పెట్టి చంపేయి. అందరూ వీడికి పక్షవాతం వచ్చింది, ఇంకా నా బతుకెందుకని చనిపోయి ఉంటాడు అని అర్థం చేసుకుంటారు.
అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? నీ అల్లుడు మంచిగా ఉన్నప్పుడు నీ కొడుకు చదువుకి డబ్బులు పెట్టి వాడిని ఒక స్థాయికి తీసుకొచ్చాడు. నాన్నకి గుండాపరేషన్ అయ్యి ఏ పనికి వెళ్ళలేకపోతే ఏది కావాలంటే అది తీసుకొచ్చి పెట్టాడు నా భర్త. ఇప్పుడు ఆయన పక్షవాతం వచ్చిందని నాకు వేరే పెళ్లి చేస్తానంటావా? అసలు నువ్వు అమ్మవేనా? నాకు పిల్లలు పుట్టరని తనకు తెలిసి కూడా నలుగురు చిన్న చూపు చూస్తుంటే నువ్వేం బాధపడకు, మనకు దేవుడు పిల్లలు ఇవ్వకపోతేనే నీ తమ్ముడినే బాగా చదివించి వాడినే కన్న కొడుకులా చూసుకుందామని చెప్పాడమ్మా నా భర్త. ఒకప్పుడు తను సంపాదించిన సంపాదనతోనే ఇప్పుడు మనం బతుకుతున్నాం. వాళ్ళ అమ్మ నాన్న నన్ను ఎన్ని మాటలన్నా నా కోసం నేను వద్దన్నా వేరే కాపురం పెట్టి బతుకుతున్నా. అయినా వాళ్ళ అమ్మ నాన్నలు క్షమించరా కొడుకా అంటే మళ్ళీ అందరం కలిసికట్టుగా ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా.
అబ్బో పెట్టాళ్లే పెద్ద ఖర్చు. నీ మంచిగా చెప్తున్నానమ్మా, నా మాట విని విడాకులు ఇచ్చేయి.
ఒక మనిషిని మనం పెళ్లి చేసుకున్నాక అతని కాలు చేతులు పోతే లేదా అతనికి ఏదైనా రోగం వస్తే అలా ఎలా వదిలేస్తాం? నువ్వు కూడా నాన్నని అలానే వదిలేసావా? నాన్నంటే నీకెంత ఇష్టమో నా మొగుడంటే నాకు అంతే ఇష్టం. ఇంకోసారి ఇలా మాట్లాడితే నాకు ఫోన్ చేయకు, నన్ను చూడటానికి రామాకు.
అది కాదమ్మా.
మీరే కదా అమ్మా అతనికి నన్నిచ్చి పెళ్లి చేసింది. ఆ అబ్బాయి చాలా మంచోడు, గుణవంతుడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు, నువ్వు తిట్టినా పడుంటాడు అని చెప్పి పెళ్లి చేశారు. అమ్మా, దేనికైనా డబ్బే ముఖ్యమా? ప్రేమానురాగాలు ఉంటే నా భర్త నాతో సంసారం చేయకపోయినా నేను బతుకుతా అమ్మా. అయినా ఎన్ని రోజులు బతుకుతాను లోకం మీద? ఎవరైనా ఏదో ఒక రోజు పోవాల్సిందే. బతుకున్న రోజులు ఆయనకి చాకరీ చేసుకుంటాను. ఆయన బతికితే బతుకుతాను, ఆయన చచ్చిపోతే నేను ఆయనతోనే చచ్చిపోతా. అంతేగాని నా మొగుడిని వదిలేసి ఇంకో పెళ్లి మాత్రం చేసుకొని నా మొగుడికి అన్యాయం చేయను.
అది కాదే పిచ్చిదానా, నీ మామయ్యకు నువ్వంటే చాలా ఇష్టం. వాడు నిన్ను బంగారంలా చూసుకుంటాడు. ఎన్ని రోజులు నీ మొగుడికి చాకరీ చేస్తావు? చూసేటోళ్ళు కూడా ఎలానో చూస్తారు.
అమ్మా, నువ్వెన్ని చెప్పినా నన్ను మార్చలేవు. ఆయన లాంటి మనిషి దొరకడం నాకు చాలా అదృష్టం. ఇంక నువ్వేం మాట్లాడకు, ఉండా. ఏవండి, లేవండి, ఈ టాబ్లెట్ వేసుకోండి.
సాధన, నువ్వు వెళ్ళిపో సాధన. నాలాంటి వాడికి చాకరీ చేయాలంటే మా అమ్మ నాన్న కూడా ఆలోచిస్తారు. నా చేతుల మీద నీకు వేరే పెళ్లి చేస్తా, ఇక నేను బతకలేను. డాక్టర్లు ఈ రోగం నయం కాదని నాకు ఎవరో చెప్పేశారు. నా మాట విని నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపో.
అలా మాట్లాడకండి, అలాంటి మాటలు మీ నోటి నుండి రానీకండి. మీకు ఈ రోగం నయమయ్యేదాకా నేను చూసుకుంటా. మీరు నా నుండి శాశ్వతంగా దూరం కావడం అంటే అది కలే కానీ నిజం కానీను. నా శాయశక్తిలా పనిచేసి మీరు ఆరోగ్యంగా ఉండేలా నేను చూసుకుంటాను. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి. అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పడుకోండి. చావండి, చావండి, ఇప్పుడే మీకు ఇక ప్రశాంతత. చావండి, చావండి.